నా వన్ సెకండ్ నా.
ఓ నువ్వు తీసుకో.
అదే ఇక్కడ ఉన్నా.
హలో హలో,
సాక్షి
మీ మీకంటే ముందే దండం పెట్టినా అంటున్నావు అంతేగా మనది ఇప్పుడు.
సార్, అందరూ అందరు వరుస నుంచి సార్ లైన్గా.
రెండు
నువ్వు మీరేం అక్కడ ఫోటో తీసాను తీస్తే రమ్మని చెప్పు. వచ్చాను సార్.
ఇప్పుడు తీస్తావా మంచిగా?
ఓకే సార్, ముందుకు రండి సార్. Sir media sir, sir ముందుకు రండి సార్.
ఇదంతా పడాలి.
ముందుకు ముందుకు రండి సార్.
అందరు అందరికీ నమస్కారం. ఈరోజు తిరుమల తిరుపతి తిరుమల దేవస్థానానికి వచ్చి స్వామి సన్నిధానంలోకి వచ్చి వెంకటేశ్వర స్వామిని telngana ప్రజల అందరినీ కూడా ఆయురారోగ్యాలు కల్పించమని, ఆంధ్ర రాష్ట్రానికి కూడా మంచి జరగాలని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముందుగా అందరికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అభివృద్ధి పదంలో రెండు రాష్ట్రాలు ప్రజల పక్షాన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామిగారి లోన మనస్ఫూర్తిగా దండం పెట్టి లోన ఏర్పాట్లు కూడా మంచిగా చేశారు. మంచి దర్శనం ఇప్పించారు. మంచి దర్శనం ఇప్పించిన ఆంధ్ర తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి స్వామివారిని అందరినీ ఆశీర్వదించామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రధానంగా ఆంధ్ర telngana అనే విభేదం లేకుండా telngana ప్రజాప్రతినిధులకు కూడా ప్రోటోకాల్లో పన్నెండు మందికి ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆంధ్ర ముఖ్యమంత్రి పెద్దలు గవర్నర్లు చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, ఆంధ్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ మా ఖమ్మం జిల్లా ప్రజానికానికి ప్రత్యేకంగా నన్ను గెలిపించి స్వామి దగ్గర పంపించిన మా వైరా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి, రైతాంగంతో కూడిన నియోజకవర్గం పంటలు బాగా పండాలని, రైతులకు ఆరోగ్యం, రైతు కూలీలకి ఆరోగ్యం, నిరుద్యోగులు కూడా ఆశీర్వదించమని చెప్పేసి స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.